ఉద్దేశంతో ఆయన ఈరోజు ప్రజలు కూడా పిలిచినారు. ఇట్లా పోతా ఉంటే 30 అసెంబ్లీ నియోజకవర్గాల తరఫున మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా కోటి సంతోషంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. మెడికల్ కాలేజీ ప్రభుత్వంలో ఉంటే అంటే ఈయన చేసినటువంటి యథా పరిపాలన వల్ల.
ఇక్కడికి వచ్చిన చిన్న పెద్ద అందరికీ నమస్కారము.
సాయినాథ్ శర్మ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం, నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
యొక్క సంతకాల కోటి 1000 సంతకాల కార్యక్రమాన్ని మనం మీ అందరూ సహాయ సహకారాలతో చేసినటువంటి ఈ అద్భుతమైన విజయవంతమైన కార్యక్రమం మరెన్నో విజయాలను మన వైసీపీకి.
17-18 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినేటి ఒక్కటి అమలు చేయకపోగా సూపర్ 6 అనేది సూపర్ హిట్ అయిపోయింది, సూపర్ సక్సెస్ చేసేసాం, అన్నీ అమలు చేసినాం అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే తిమ్మిని బొమ్మిని చేసే కార్యక్రమం చేసి మభ్యపెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలుసు వీళ్ళు ఎన్ని అమలు చేసినారు, ఎంత ఎట్లా అమలు చేసినారు, ఏం అమలు చేసినారు అనేది ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే అన్నమాట. సో వీళ్ళేదో మభ్యపెట్టే కార్యక్రమం కొన్ని ఛానళ్ళు కొన్ని పేపర్లు ఉండి అవన్నీ కూడా బాగా ఊదే కార్యక్రమం చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. సూపర్ 6 అమలు చేయకపోగా దాంట్లో మిగతా ఈ రాష్ట్రాన్ని దోచుకునే కార్యక్రమం, దాచుకునే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మళ్ళా మళ్ళా వచ్చేది లేదు అని చెప్పేసి ఉన్న కాటికి అవకాశం ఉన్న మేటకు దోచుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ పడితే అక్కడ స్థలాలను అమ్మేసే కార్యక్రమం చేస్తుంది. అది కూడా పైసలకు బొట్లకే చంద్రబాబు నాయుడు గారి బినామీలకో, చంద్రబాబు నాయుడు గారికి లంచాలు ఇచ్చిన వాళ్ళకో, కమిషన్లు ఇచ్చిన వాళ్ళకో అమ్మేసే కార్యక్రమం జరుగుతుంది. బీదవాడికి ఒక సెంటు 2 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చింది లేదు, కానీ వీళ్ళకు మాత్రం 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు ఆ రకంగా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇదే కాదు, టూరిజానికి సంబంధించి దాదాపు 42 హోటళ్లను అమ్మిన పరిస్థితి మనం చూసినాము ఈ 17-18 నెలల కాలంలో. ఇదే కాకుండా ఈ రాష్ట్రంలో దాదాపు ఎవరు చేయని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంత అప్పు చేయని విధంగా ఈ రాష్ట్రంలో అప్పుల కుప్పగా చేసిన పరిస్థితి అన్నమాట. ఈ 17-18 నెలల కాలంలో దాదాపు 2,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం లేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ అమలు చేయడం లేదన్నమాట. సో మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయని చెప్పేసి ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో తప్పకుండా ఎవరైతే క్వశ్చన్ చేసినారో వాళ్ళందరినీ ఎమర్జెన్సీలో మాదిరి అందరినీ జైలుకు పంపించే కార్యక్రమం చేస్తున్నారు. చిన్న నాయకుడిని మొదలుకొని పెద్ద నాయకుడి వరకు అదే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ప్రజా ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి ఈరోజు కోటి సంతకాల సేకరణ అనేది ఇది చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు కోటి సంతకాలు కాదు, దాదాపు ఏ 5 కోట్ల 6 కోట్ల సంతకాలు ఇప్పుడు వచ్చే కార్యక్రమం జరుగుతుంది అనమాట. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మేము సంతకం పెడతాం, మేము సంతకం పెడతామని చెప్పేసి పోటీలు పడి మరీ సంతకాలు చేస్తున్న పరిస్థితి గ్రామాల్లో చూస్తున్నాము. ఎందుకంటే ఈ పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నట్టుగా ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకొని మాకే కాదు కదా, ప్రజలకు కూడా ఉపయోగపడడం లేదు. సో తప్పకుండా మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని దించడానికి ముందున్నాము అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులే ఇప్పుడు సంతకాలు చేస్తున్న పరిస్థితి తెలిసిన విషయమే. సో తప్పకుండా ఈ ఈ ఈ అడ్డుకోకపోతే, ఈ కాలేజీలను హాస్పిటళ్లను అడ్డుకోకపోతే ప్రజలే నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకు నాణ్యమైన వైద్యం, ఎందుకంటే కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను, దాంతోపాటు 650 పడకల హాస్పిటళ్లను నిర్మించే కార్యక్రమం చేయడం జరిగింది. అది దాన్ని అమ్మేసే కార్యక్రమం అంతా చేస్తున్నారు. దానికి పీపీపీ మోడ్ అని చెప్పేసి ఒక కొత్త పేరు తగిలిచ్చి ఇది అమ్మడం లేదని చేసి చెప్తున్నారు. కానీ 66 ఏళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ప్రభుత్వానికి తిరిగి వస్తుందంటే నిజంగా కూడా ఆశ్చర్యకరమైన విషయమే. అది కూడా దానికి బొట్లకు అంటే సెంటు 99 పైసలకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు అంటే నిజంగా కూడా దీంట్లో ఏదో మతలబు ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే సెంటు దాంట్లో కట్టే ఎవరైనా కూడా ఒక భూమి వాల్యూ చేయాలంటే ఒక 50 ఎకరాల భూమి ఒక్కొక్క హాస్పిటల్కి ఉంది. 50 ఎకరాల భూమిని దాన్ని వాల్యూ చేస్తారు, దాంట్లో భవనాలు ఉంటే భవనాలు వాల్యూ చేస్తారు, దాంట్లో పరికరాలు ఉంటే పరికరాలు వాల్యూ చేస్తారు. కనీసం ఆ ప్రైస్ అన్నా కూడా తీసుకునే కార్యక్రమం చేయకుండా దీన్ని 99 పైసలకు సెంటుకు ప్రకారము అంటే 99 రూపాయలు ఎకరా ప్రకారము వాళ్ళు సంవత్సరానికి 4,850 రూపాయలకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అది 66 ఏళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. సో దీంట్లో తప్పకుండా ప్రజలందరూ కూడా వ్యతిరేకించే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకే ఆ నాణ్యమైన వైద్యము అందకుండా పోయే కార్యక్రమం జరుగుతుంది అనమాట. ప్రైవేట్ వాడు ఎవడో తీసుకున్నాడు, వాడు ఖచ్చితంగా వాడు తీసుకున్నోడు డబ్బులు కట్టించుకొని చేస్తాడే తప్ప వాడు ఈ ఉచితంగా చేసే కార్యక్రమం చేయడు. లేకుంటే సీట్లు చదువుకోవడానికి ఎంబీబీఎస్ సీట్లు ఉచితంగా చదువుకునే అవకాశం ఉండేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ పెట్టడానికి. సో అది పెట్టకోకుండా అది ఈకోకుండా ఈరోజు అమ్మితే దానికి సంబంధించి కోట్ల రూపాయలు ఒక్కొక్క సీటు పెట్టి కొనుక్కునే కార్యక్రమం చేయాలి. అంటే బీదవాడికి చదువును దూరం చేసే కార్యక్రమం జరుగుతోంది, బీదవాడికి వైద్యాన్ని దూరం చేసే కార్యక్రమం జరుగుతోంది. సో తప్పకుండా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో దానికి పెద్ద ఎత్తున రేపు నవంబర్ 12వ తారీఖు దానికి పెద్ద ఎత్తున కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ స్థాయిలో పెద్ద ర్యాలీలు చేసి అవన్నీ కూడా అధికారులకు డిమాండ్ నోటీస్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. సో అదే కాకుండా కోటి సంతకాలు అని చెప్పడం జరిగింది, లేదా 6 కోట్ల 7 కోట్ల సంతకాలు వచ్చే కార్యక్రమం జరుగుతున్నాయి. సో అవన్నీ తీసుకొని పోయి గవర్నర్ గారికి ఖచ్చితంగా ఇచ్చే కార్యక్రమం చేస్తారు నవంబర్ 23వ తారీఖు. సో నవంబర్ 23వ తారీఖు ఇది ఆపండి, ఇంత అన్యాయం జరుగుతుంది, ఇప్పటికే 4 హాస్పిటళ్ళు 4 కాలేజీలు అమ్మేదానికిలో భాగంగా టెండర్ పిలవడం జరిగింది. సో దాన్ని ఆపండి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తాం. ఒకవేళ అది వినకోకుండా దానికి ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఉంటే, ముందుకు పోయేటట్టుగా ఉంటే డెఫినెట్గా అది నిలువరించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది. కలిసి వచ్చే అన్ని ప్రజా సంఘాలను, కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దీన్ని ఆపేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద చెప్పల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయినాథ్ శర్మ గారు మిగతా అందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేసి పెద్ద ఎత్తున ఇక్కడ కొన్ని వందల మందితో, కొన్ని దాదాపు 1000 మందితో ఇక్కడ ఈ మీటింగ్ జరిగినాం. చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you. నమస్కారం.